అందమైన ప్రదేశాలను తన కెమెరాలో బంధించడం అంటే ఈమెకు మహా ఇష్టం. aanvi కమ్దర్. ఈమె వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ముంబైలో పుట్టి పెరిగిన ఈమె చాలా చురుకైన తెలివిగల అమ్మాయి. ఈమె తల్లిదండ్రులకు ఈమె ఒక్కతే సంతానం. చదువులోనూ ఈమె చాలా ప్రతిభావంతురాలు. అయితే ఎంతో కష్టమైన సీఏను కంప్లీట్ చేసింది aanvi. సీఏ కంప్లీట్ అయిన వెంటనే ఈమె చాలా పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో చార్టర్డ్ అకౌంట్గా జాబ్ వచ్చింది. జీతం కూడా ఆరంకెల జీతం. అయితే ఆమెకు ఆ జాబ్ నచ్చడం నచ్చలేదో ఏమో ఆ జాబ్కు స్టాప్ చేసి రాజీనామా చేసింది. అయితే తనకు ఎంతో ఇష్టం ఉన్న ట్రావెలింగ్ను స్టార్ట్ చేయాలనుకుంది aanvi. అయితే జాబ్కు రాజీనామా చేసి వరల్డ్ ట్రావెల్ చేయాలనుకుంది. చాలా మంచి మంచి ప్లేసెస్ను సందర్శించి దానితో పాటు ఎవరికి తెలియని ప్రదేశాలను అన్వేషించాలని aanvi కోరిక. అనుకున్న విధంగానే ట్రావెలింగ్ను స్టార్ట్ చేసింది. తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో షేర్ చేయాలి షేర్ చేసుకుంటూ వచ్చింది. అంతేకాకుండా ఆమె చేసిన రీల్కి కంటెంట్కి అనూహ్య స్పందన వచ్చింది. ఇంకేముంది, ఆమె ఆనందానికి హద్దులు లేవు. ఎప్పటి మాదిరిగానే ట్రావెలింగ్కి సిద్ధమైంది. బ్యాగ్స్ అన్నీ సర్దుకుంది. మహారాష్ట్రలోని కంబే వాటర్ ఫాల్ను ట్రావెల్ చేసి ఆ ప్రదేశాలను తన కెమెరాలో బంధించాలని, ఆ ప్రదేశాలను తన మూడు లక్షల ఫాలోవర్స్కి చూపించాలని అనుకుంది. వాటర్ ఫాల్స్ దగ్గరకు వెళ్ళింది aanvi. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. aanvi రెస్క్యూ ఆపరేషన్ వీడియో మొత్తం ఈ వీడియోలో ఉంది. సో అంతే, రీల్స్ చేయాలని ఆ కొండ ప్రాంతం అంచులకి వెళ్ళింది. ఆ కొండ ప్రాంతం అంచులకి వెళ్ళి కెమెరాతో రికార్డు చేయాలనుకుంది aanvi. అప్పటికే ఆ ప్రాంతంలో వర్షం పడి అంతా జారుతుంది. ఈ కెమె ఈ క్లిప్లో చూపిస్తున్నాడు చూడండి, ఆ ప్లేస్లోనే aanvi, ఆ చెయ్యి చూపిస్తున్న ప్లేస్లోనే aanvi నుంచొని ఆ షూతో నుంచుంది. ఆమె వేసుకున్న షూకు గ్రిప్ ఉంది అనుకుంది aanvi. కాళ్ళు కాళ్ళకు షూ ఉన్నాయి కదా, జారదులే అని దొర అని అనుకుంది. కొండ ప్రాంతం అంచుల కెమెరాతో వీడియో చేస్తూ చేస్తూ కిందకు చూసుకోకుండా ఒక అడుగు ముందుకు వేసింది. అంతే, ఆ కొండ ప్రాంతం నుంచి మూడు వందల అడుగుల లోయలో పడిపోయింది aanvi. అయితే aanvi పడిన వెంటనే అక్కడ సహాయక సిబ్బంది అంతగా స్పందించలేదు. అయితే ఆమె పడిన కొద్ది సమయానికి వచ్చారు ఈ రెస్క్యూ టీం. వచ్చి ఆరు గంటల సమయం తర్వాత ఆమెను బయటకు తీశారు. అప్పటికే కొన ఊపిరితో ఉన్న అన్విని అక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే మూడు వందల అడుగుల ఎత్తు నుండి పడటంతో అన్వికి చాలా దెబ్బలు తగిలాయి. ఆ దెబ్బలు తట్టుకోలేక aanvi మరణించింది అని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అనౌన్స్ చేశారు. రెస్క్యూ టీం కూడా ఎంతో ప్రాణాలకు తెగించి ఆ లోయలో మూడు వందల అడుగుల కిందకు ఆ తాడు వేసుకొని దిగారు. మీరు చూస్తున్నారు కదా aanvi, ఇదే aanvi మృతదేహం. aanvi ఈ పొజిషన్లో కింద పడి కూడా కొన ఊపిరితో ఉండింది. అయితే అప్పటికప్పుడు ఆమె ప్రాణాలు పోలేదు. అలా తీసుకువచ్చి ఆమెను ఆ ఎల్లో బ్యాగ్లో పెట్టి తీసుకువచ్చిన తర్వాత కూడా ఆమె కొన ఊపిరితో ఉండింది. మీరు చూస్తున్నారు కదా, ఇదే aanvi rescue operation. అక్కడ అక్కడి రెస్క్యూ సిబ్బంది ఇంకా పక్క రాష్ట్రాల నుంచి కూడా కొంతమందిని పిలిపించుకొని మరీ అక్కడ రెస్క్యూ సిబ్బంది వాళ్ళకు ప్రాణాలకు తెగించి హెల్ప్ చేశారు, ఆ అమ్మాయి అమ్మాయి బతుకుతుందేమో అని. కానీ లాభం లేకపోలేదు. ఆమెకు చాలా దెబ్బలు తగలటంతో, అక్కడ అంత ఎత్తు నుండి పడటంతో ఆమె కొన ఊపిరితో ఉండింది. అయినా కొంచెం సేపు తొందరగా వచ్చినా కానీ aanvi బతికి ఉండేదేమో. aanvi తండ్రి కూడా పోయిన సంవత్సరంలో చనిపోయారు. aanvi తల్లి ట్యూషన్ చెప్పుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నారు. అయితే చిన్న వయసులోనే మంచి జాబ్ రావటం, చేతిలో కావాల్సినంత డబ్బు ఉండడం, అంతేకాకుండా వాళ్ళ డాడీ సంపాదించిన డబ్బు కూడా చేతిలో ఉండటంతో ఆ జాబ్ మానేసి ట్రావెలింగ్ చేయాలి, అన్నీ తిరగాలి, అన్నీ చూపించాలి, తన ప్యాషన్ను ఫాలో అవ్వాలి అని aanvi అనుకుంది. తన తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా తన ఎప్పుడు ఎప్పటికప్పుడు ఫొటోస్ను షేర్ చేసుకుంటూ ఉంటుంది. తన తండ్రి మరణించిన తర్వాత కూడా తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఎంతో బాధాకరమైన పోస్టులను పంచుకుంది aanvi. ఈ కెమెరాలో కనిపిస్తున్న ఆమె aanvi mother. ఆమె ట్యూషన్ చెప్పుకుంటూ ఆమె తన జీవితాన్ని సాగిస్తున్నారు. ఏ ఏదైతే ఉంది, అతి చిన్న వయసులో మంచి జాబ్ కూడా వద్దు అనుకొని తన ఇష్టమైన ప్యాషన్ను ఎంచుకున్న aanvi తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. aanvi కలలో కూడా ఊహించి ఉండదు ఇలా తన ప్రాణాలు పోగొట్టుకుంటానని.